ఉగ్రవాదులు లేకపోతే మతోన్మాదులు దొరికితే మీరు జైళ్ళలో పెడుతున్నారే తప్ప వాళ్ళని చంపేయట్లేదు. అది ఈ రోజు ప్రాబ్లం ఇంకా పెరిగిపోవడానికి. వాళ్ళ ఆత్మలు శాంతికి చేకూరాలి అంటే వీళ్ళు దొరకగానే కాల్చి పడేయాలి ఎక్కడికక్కడికి. అలా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? ఏదేమైనా నిజం చెప్తున్నాను, రాత్రి ఆ వీడియోలు చూస్తున్నంతసేపు నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. అమ్మో భయమేసింది. అంటే బయటకు వచ్చాము, ఇక్కడ మొత్తం ఆ దేశం మొత్తం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న టైంలో హై అలర్ట్ హైదరాబాద్ లో కూడా పెట్టారు. ప్రతి మెయిన్ సిటీలో హై అలర్ట్ పెడుతున్నారు. ఎందుకు ముస్లింలకు హిందువులు భయపడి బతుకుతున్నా? అసలు పాకిస్తాన్ ముస్లింలు, బంగ్లాదేశ్ రోహింగ్యాలు భారతదేశంలో రాకుండా అడ్డుకోవడానికే కదా ఎన్ఆర్సీ, యూసీసీ లాంటివి తీసుకొచ్చారు. ఎందుకు అమలు చేయట్లేదు? మమతా బెనర్జీ లాంటి వాళ్ళు బాహాటంగానే అమలు చేయమని చెప్తున్నా రాష్ట్రపతి, చట్టాలు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నాయి? ఒక చట్టం తీసుకొచ్చిన తర్వాత కూడా రాజ్యాంగంలోని ఆ చట్టానికి విలువిచ్చి దేశంలోని రాష్ట్రాలు ఆ చట్టాన్ని కఠినంగా అమలు చేయట్లేదంటే చట్టాలు తీసుకురావడం దేనికి? అర్థం కాలేదు.